హాయ్ నమస్తే అండి. నేను ఈరోజు అయితే బెండకాయలు పుల్లగూర చేస్తున్నాను. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతాను. ఇది చాలా బాగుంటుందండి. రాగి సంగటికి కానీ, అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను హాఫ్ కేజీ బెండకాయలు శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మూడు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు కరివేపాకు రెబ్బలు, ఒక పదహైదు పండు మిర్చి తీసుకున్నాను, రెండుగా కట్ చేసుకున్నాను. అలాగే ఉప్పు, నూనె, చింతపండు. నేను ఇది పొయ్యి పైన కూర సట్టిలో చేస్తున్నానండి. ఇప్పుడు కూర సట్టి పొయ్యి మీద పెట్టుకున్నాను. కూర సట్టి కాగింది. అలాగే నూనె వేడెక్కింది. నూనెలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, నూనె కూరకు సరిపడా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కరివేపాకు అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇవి కూడా ఫ్రై అవ్వాలా. ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకుందాము. టమోటా ముక్కలు కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు సగం ముక్కలే మగ్గాయి, సగమే బాగా ఫ్రై అయ్యాయి. కాబట్టి మళ్ళీ బెండకాయ ముక్కలు వేసుకుంటాం కాబట్టి మిగిలిన ఫ్రై టమోటాలు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు ముక్కలు వేసుకుంటున్నాను. ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కానీ ఫ్రై అయ్యే కొందికి ముక్కలు తగ్గుతాయండి. కలబెట్టడం చాలా కష్టం, నిదానంగా కలబెట్టుకోవాలి, అడుగంటుతుంది. ఇది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇప్పుడు అంతా బాగా కిందది పైది కలనెత్తుకున్నాము, మూత పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మూత ఒక ఐదు నిమిషాలు తర్వాత మూత తీసి చూసుకుందామండి. ఇప్పుడు ఒక రవ్వ తగ్గాయి చూడు, కూర చట్లు ఫ్రై అయ్యే కొందికి తగ్గాయి. ఇప్పుడు మనము రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, కూరకు సరిపడా వేసుకుంటున్నానండి. ఉప్పు వేస్తే ఇంకా బాగా బాగా ఫ్రై అవుతాయి. బాగా కిందది పైది బాగా కలబెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూసుకుందాము. బాగా ఫ్రై అయింది. అడుగంటకుండా చూసుకోవాలి మనము. ఇప్పుడు ఒక హాఫ్ సి హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నానండి.
ఇది కూడా పసుపు వాసన లేకుండా కిందది పైది బాగా నూనెలోనే ఫ్రై అవ్వాలా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక చూసుకుందాము. ఆ పసుపు పచ్చివాసన పోయేదాకా మూత పెట్టుకున్నానండి. ఇప్పుడు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు నీళ్లు కూరకు సరిపడా నీళ్లు పోసుకుంటున్నాను. బాగా కిందది పైది బాగా అడుగంటకుండా కలనెత్తుకోవాలా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుందాము. చూసుకొని పోసుకోవాలా. మళ్ళీ బాగా కలబెట్టుకోవాలా. సరిపోయిన లేదో చూసుకుందాము. నాకైతే తక్కువ అనిపించింది. బెండకాయ బంక కాబట్టి కొద్దిగా వేసుకుందాం. ఉడికే కొద్దిగా ఇంకా నీళ్ళు తగ్గుతాయి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు ఆ చింతపండు కూడా కూరలోనే వేసుకుందాము. ఉడికిపోతుంది మెత్తగా. చాలా బాగుంటుందండి కూర. ఎండుమిరపకాయలు వేస్తే అదొక టేస్ట్ అండి. అలాగే పచ్చిమిరపకాయ వేస్తే ఒక టేస్టు. చూడండి బాగా ఉడికాయి. ఇంకా కొద్దిసేపు ఉడకాల. కొంతమంది రాజంపేట పక్క ఇట్నే వేసుకొని తింటారండి సంగట్లోకి. ఎందుకంటే పచ్చిమిర్చి సగం కట్ చేసాం కదా, ఆ దెబ్బలు బాగుంటాయి, ఉప్పులు ఉప్పులు కానీ తినొచ్చని అట్టే తింటారు. నేనైతే ఎనుపుతాను. ఇప్పుడైతే సరిపోయిందండి, బాగా ఉడికిపోయింది కూర అయితే ఉడికిపోయింది. మనం ఎనుపుకోవడమే ఉండేది ఇంకా. ఇప్పుడు దించేసుకుందాము పొయ్యి మీద నుంచి. మన ఇష్టం అండి, అలాగైనా తినచ్చు, ఎనుపుకొనైనా ఎనుపుకోవచ్చు. ఎనుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కూరలో ఉండే నీళ్ళంతా పక్కకు తీసుకుంటున్నాను ఎనుపుకోవడానికి. ఎక్కువ ఎనపకూడదండి, ఊరికే దెబ్బ నలిగితే చాలు, బాగుంటుందండి. రాళ్ళ సట్లు ఆ ఆ సట్లోనే ఎనుపుకునేసాను అట్నే. కొంతమంది రాళ్ళ సట్లు వేసి ఎనుపుతారు, రాళ్ళ సట్లు వేసి ఎనిపితే మెత్తగా పోతుంది. ఇది కూడా కూర సట్టే కాబట్టి అట్టే ఎనుపుకున్నాను.
ఇప్పుడు నేను కూరలో నీళ్ళు పక్కకు పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసి ఆ కూరలోనే వేసి కలుపుకుందామండి. ఇదే పచ్చళ్ళలాగా ఉంటుందండి గట్టిగా. కొంతమంది ఇలాగే రోట్లో కూడా వేసి దంచుకుంటారు. నేను ఇది పుల్లకూర కాబట్టి పుల్లకూరలా చేశాను. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.